ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి తొమ్మిది రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు ఏడు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. గురుగ్రహము ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో గురువు మేషరాశిలో ఉంటూ గురువుకి వెనక రాశిలో రాహువు, గురువు వృషభ రాశిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు కేతువు యొక్క సంబంధం కలిగి ఉంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, అసలు ఎట్లాంటి వాటిల్లో ఈ గురుగ్రహం మీకు హెల్ప్ చేస్తుంది, గురువుకు సంబంధించినటువంటి విషయంలో ఏ విషయాలు బాగా యోగిస్తాయని చూసుకుంటే, గురువు అంటే జన్మ జ్యోతిష్ శాస్త్రంలో జీవుడిగా చెప్తారు, భగవత్ స్వరూపంగా చెప్తారు, మీకు గైడ్ చేసే వాళ్ళుగా కూడా చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఇప్పుడున్న ప్లానటరీ పొజిషన్స్లో జూపిటర్ సంబంధం చాలా బాగుంది, ఏమీ ఇబ్బంది ఏం లేదు. కాకపోతే గురు రాసుల్లో రెండు పాపగ్రహాలు ఉన్నాయి అక్కడ. అంటే ఏమిటి, రాహువు కుజుడు కూడా ఉన్నారు. సో ఈ రాహు కుజుల వల్ల ఏమవుతుంటుంది, గురువు దాని ప్రభావం పడుతూ ఉంటుంది గురువు మీద. అందుకని ఏం చేయాలి ఇక్కడ అంటే, గురువు ఇచ్చే కారకత్వాలు ఏంటి, ఒక ఒక కోరిక కోరుకున్నాం భగవంతుని, లేకపోతే ఒక పూజ చేస్తున్నాము, లేకపోతే మనం ఒకరిని నమ్మి ఒక కన్సల్టెన్సీకి కన్సల్టెన్సీకి వెళ్ళి అప్రోచ్ అయ్యాము, వాళ్ళు మిస్గైడ్ చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి, మిస్గైడ్ చేయడము. బ్యాంక్స్లో కొన్ని కొన్ని చూస్తూ ఉన్నట్లయితే కొన్ని ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఎందుకంటే మూలధనానికి బ్యాంక్స్కి కూడా గురువు కారకుడు. మరి ఇట్లాంటివి జరగకుండా ఉండాలి ఇప్పుడున్న పొజిషన్లో అని చెప్పి చూసుకుంటే కనుక పర్టికులర్గా ఈ బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో రాహు మీన రాశిలో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. మరి దీని నుంచి తప్పించుకోవడం ఎలాగ ఇప్పుడున్న పొజిషన్, ఎందుకంటే ఇది ఏదో ఈ ఒక్క రోజుతో రెండు రోజుల్లో పోయేది కాదు, ఈ ఫిబ్రవరి మాసంలో చెప్పుకునేటువంటి అంశం అని కాదు, ఇది ఒక వన్ ఇయర్ వరకు ఆల్మోస్ట్, అంటే దాదాపుగా ఇంకొక యాక్చువల్ వన్ ఇయర్లో చాలా మటుకు అయిపోయింది, మే వరకు ఉంటుంది దీని ప్రభావం. కాబట్టి అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏమిటి అంటే ముఖ్యంగా రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. దుర్గాదేవికి సంబంధించిన స్తోత్ర పఠనం లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేయండి. అయితే మరి గురువు రాహువు టూ ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నాయి కదా, దీనివల్ల ఏమిటి లాభము అంటే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి గురువారము శనివారము మీరు కనుక చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది, గురు శనివారాలు. అలాగే హనుమాన్ చాలీసా రెగ్యులర్గా కనుక హనుమాన్ చాలీసా చేస్తున్నాము మార్నింగ్ అండ్ ఈవినింగ్, నూటికి నూరు శాతము మీరు విదేశాలు వెళ్ళడానికి స్కోప్ పెరుగుతుంది. Because of మనకిప్పుడు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నాయో దానికి తగ్గట్టుగా మనం నిర్ణయాలు తీసుకోవడము చేస్తుండాలి. మరి ఇంకా ఏం చేయాలంటే దీనికంటే గణపతి ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని తలుచుకొని morning and evening Hanuman Chalisa చేసుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడున్న ప్లాంటరీ పొజిషన్స్లో అందరికీ కూడా విదేశాలు వెళ్ళడం చాలా స్కోప్ చాలా బాగుంది. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ ఫ్రాడ్స్ ఇట్లాంటి వాటిని తప్పించుకోవాలంటే మాత్రం ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేసుకోండి. మరియు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి, ఆన్లైన్లో బిజినెస్లు చేసుకునేటువంటి వారికి ఇప్పుడున్నటువంటి రాహు గురువు చాలా సపోర్టివ్గా ఉన్నాడని చెప్పి మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా గోవులకు కూడా వీలైతే కనుక మీరు అరటికాయలు అంటూ ఉంటారు. సో అరటికాయలను సన్నగా తురిమి పిండి ఉంటుంది, బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ, ఆ పిండిని కలిపి గుండ్రంగా తయారు చేసినటువంటి ఒక ఇంతింత గుండ్రంగా తయారు చేసినటువంటి బంతుల్లా తయారు చేసి ఒక నాలుగు తయారు చేసి సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ గోవుకు తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దేని మీద దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చి మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను రెండు రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ మూడు రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, పది రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకు ఏదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ పదకొండు రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు, సంథింగ్ ఇలా అయింది, గతించారు, ఇప్పుడు చేయొచ్చా అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా లెవెన్ డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి, మీకు రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళు వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుంది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు, సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీ ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. టీ మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా సాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, సాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.